ఏపీ ప్రజలకు మరో షాక్. ఆ భూముల్ని రిజిస్ట్రేషన్ చేయరు, ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఫ్రీహోల్డ్ భూముల రిజిస్ట్రేషన్పై నిషేధం మరో 2 నెలలు పొడిగించారు. దీనితో పాటు పంచాయతీలకు ఏటా 100 కోట్ల అదనపు ఆదాయం రానుంది. ఆంధ్రప్రదేశ్లో ఫ్రీహోల్డ్ భూములకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఫ్రీహోల్డ్ భూముల రిజిస్ట్రేషన్పై విధించిన నిషేధాన్ని ప్రభుత్వం మరో 2 నెలల పాటు పొడిగించింది. వచ్చే ఏడాది జనవరి 11 వరకు ఈ నిషేధం అమల్లో ఉంటుంది. గత ఏడాది ఆగస్టులో మొదలైన ఈ నిషేధం ఫ్రీహోల్డ్ భూముల వ్యవహారంలో జరిగిన అక్రమాలపై విచారణ పూర్తయ్యే వరకు కొనసాగుతుంది. ఈ నిర్ణయంతో సరైన పత్రాలు ఉన్న రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారని చెబుతున్నారు. గతేడాది ఆగస్టులో ఫ్రీహోల్డ్ భూములపై నిషేధం విధించారు. అప్పటి నుంచి 7 సార్లు ఈ ఆదేశాలను పొడిగిస్తూ వచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ఫ్రీహోల్డ్ భూముల విషయంలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని ఆరోపణలు వచ్చాయి. ఈ అక్రమాలు వాస్తవాలను, చట్టబద్ధతను పరిశీలించడానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ విచారణ ఇంకా కొలిక్కి రాకపోవడంతో నిషేధాన్ని పొడిగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పొడిగింపు వల్ల తమ వద్ద అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నప్పటికీ భూములు రిజిస్ట్రేషన్ చేయించుకోలేక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. పంచాయతీలకు అదనపు ఆదాయం. పంచాయతీలకు ఏటా 100 కోట్ల అదనపు ఆదాయం రానుంది. భూ వినియోగ మార్పిడికి విధించే బాహ్య అభివృద్ధి రుసుములు ఇకపై పంచాయతీలకే చెందుతాయి. గతంలో ఈ రుసుములు రెవెన్యూ శాఖకు వెళ్ళేవి. అనుమతులు సులభతరం చేయడానికి ప్రభుత్వం నాలా రద్దు చేయడంతో ఈ మార్పు జరిగింది. ఈ కొత్త ఆదాయం పట్టణాభివృద్ధికి, స్థానిక సంస్థలకు ఉపయోగపడుతుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో పంచాయతీలకు కొత్త ఆదాయం మార్గం ఏర్పడుతుంది. భూమిని ఒక అవసరానికి వాడటం నుండి మరో అవసరానికి మార్చుకునేటప్పుడు ఈ బాహ్య అభివృద్ధి రుసుములు వసూలు చేస్తారు. ఇంతకుముందు ఈ రుసుములు రెవెన్యూ శాఖ పరిధిలో ఉండేవి. అయితే భవన నిర్మాణ అనుమతులను సులభతరం చేసేందుకు ప్రభుత్వం నాలా అనే పాత పద్ధతిని రద్దు చేసింది. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.